పార్కింగ్ లాట్ లోనే మనము కారు పైన టెంట్ వేసుకునేసి ఆ టెంట్ లో పడుకున్నాము. సో రాత్రి ఎవరో వచ్చేసి ఈ టెంట్ ఓపెన్ చేసి లోపల చేయి పెట్టి కాళ్ళు పట్టుకొని లాగుతున్నట్టు, మీరు ఒకవేళ వాళ్ళ కళ్ళు కప్పి ఏమన్నా వచ్చారనుకుంటే మీ పరిస్థితి ఇలాగ అయిపోద్ది అనమాట. చూసారా, టాప్ వ్యూ లో డ్రోన్ షాట్లతో చూస్తే చాలా అద్భుతంగా ఉంటది. బ్రిటిష్ వాళ్ళు 1844వ సంవత్సరంలో కట్టినారు. ఇక్కడ వచ్చేసి ఒక నేషనల్ హెరిటేజ్ పార్క్ ఉందన్నమాట. ఓల్డ్ మంక్ మందు ఉంది కదా, రమ్ము, ఆ రమ్ము తయారు చేసే బ్రివరీస్ ఉన్నాయన్నమాట. వీళ్ళే ఓనర్స్, ఈ ఏరియాకంతా వీళ్ళే సప్లై చేస్తారు. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, నేను నా Mahindhra Thar చేస్తున్న Akhanda Bharatha Yatra లో డే నెంబర్ 60కి స్వాగతం. ఇప్పుడు వచ్చేసి మనం కసౌలిలో ఉన్నాము. నిన్న నైట్ ఇక్కడికి చేరుకున్నాం అనమాట. ఇక్కడే ఈ పార్కింగ్ లాట్ లోనే మనము కారు పైన టెంట్ వేసుకునేసి ఆ టెంట్ లో పడుకున్నాము. ఇందాకే 6:30కి లేచేసి టెంట్ అంతా క్లోజ్ చేసాము. ఇప్పుడు వచ్చేసి టైం 7:50 అవుతుంది. ఇవాళ డేటు జనవరి 19 అనమాట. టెంట్ అంతా మళ్ళీ క్లోజ్ చేసాము, అంతా సెటప్ చేసాము. దాదాపు ఒక 15-20 నిమిషాలు అయితే పట్టింది. ఎందుకంటే మనకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, క్లోజింగ్ చేసే కూడా కొంచెం కష్టమైంది. పోను పోను అలవాటు అయిపోయిన తర్వాత అయితే టెంట్ మనం ఈజీగా క్లోజ్ చేసేయచ్చు. నేను ఇటువంటి కొత్త ప్లేస్ లో టెంట్ పైన పడుకోవడం ఫస్ట్ టైం కదా. రాత్రి అయితే ఒక క్రేజీ థింగ్ జరిగింది. నేను చెప్పే బదులు రాహుల్ చెప్తాడు మీకు.
Bro, it was like a very scary moment for us also. I was in my tent, Jagdish Bhai was in his tent. So around I think 4 o'clock, he started screaming, bro, like in very deep, not in deep voice, actually very slow voice, like you are in a bad dream, having a bad dream or something.
దాదాపు 4 గంటలప్పుడు అయితే నాకైతే ఒక చెడ్డ కల వచ్చింది. ఏమైందంటే మేము ఇలాగే వెహికల్ పైన camping చేస్తున్నామంట. కానీ రాహుల్ ఇంకొక చోట క్యాంప్ చేయాల్సి వచ్చింది, నేను ఇంకొక చోట camping చేయాల్సి వచ్చింది. సో రాత్రి ఎవరో వచ్చేసి ఈ టెంట్ ఓపెన్ చేసి లోపల చేయి పెట్టి కాళ్ళు పట్టుకొని లాగుతున్నట్టు ఇలా కల వచ్చిందనమాట. కానీ అది కూడా camping సంబంధించే కాబట్టి, మేము కూడా కరెంట్లీ camping చేస్తున్నాం కాబట్టి నేనైతే నిజమనే అనుకున్నాను. వాళ్ళని పోండి పోండి కౌన్ కౌన్ అనేసి హిందువులు అడుగుతున్నాను, వాళ్ళు వెళ్ళట్లేదు. సో నా దగ్గర చిన్న చిన్న రాడ్లు లాంటివి ఉన్నాయి సేఫ్టీ కోసం. దాన్ని తీసుకొని కొడదామా అంటే మళ్ళీ అయ్యో పాపం అనిపిస్తుంది. వాళ్ళైతే వెళ్ళట్లేదు ఎంత బెదిరిస్తున్నా కానీ. సో ఇంకా పక్కనే రాహుల్ ఉన్నాడు కదా అనేసి నేను అప్పటికి కొంచెం కలలోంచి సగం మెలకువలోకి వచ్చానమాట. రియలైజ్ అయ్యాను పక్కనే రాహుల్ ఉన్నాడు కదా అనేసి. నేనైతే రాహుల్ని పిలవడానికి ట్రై చేస్తా ఉన్నాను. రాహుల్ రాహుల్ అంటున్నాను, బ్రో బ్రో అంటున్నాను, కానీ నోట్లోంచి వాయిస్ బయటికి రావట్లేదు. సో లాస్ట్కు నా వాయిస్ బయటకు వచ్చింది. ఒకనొక టైంలో గట్టి గట్టిగా అరిచేశాను. వాళ్ళు వచ్చేసి మేల్కొనేసి రాహుల్ ఏమైంది ఏమైంది అని అడిగాడు అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇది కళ, ఎవరు లేరు అనేసి. నేను లేచిన తర్వాత కూడా నాకైతే కొద్దిసేపు అదంతా నిజమే అనిపించింది. ఒక 2-3 మినిట్స్ అయిపోయిన తర్వాత అప్పుడు రియాలిటీలోకి వచ్చాను. అరే ఇది కళ, కళలో జరిగింది అనేసి అనుకున్నా. సో ఫస్ట్ టైం camping కదా, స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్ నేను చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కోతులు, ఒక్కొక్క కోతి మినిమం అంటే 20 కేజీలు ఉంటది. అవి వచ్చేసి కూడా టెంట్ని ఒకనొక టైంలో ఊపుతా ఉన్నాయి. బయట చలి ఎక్కువ అయిపోయింది అనేసి నేను టెంట్లో కూర్చొని వీడియో ఎడిట్ చేస్తా ఉన్నాను. ఆ టైంలో దాదాపు 1 గంట 1:30 ఆ టైంలో అనమాట.
వచ్చేసి టెంట్ను ఊపుతా ఉన్నాయి. టైం ఇప్పుడు 8 గంటలు అవుతుంది. తినడానికి ఏమన్నా దొరుకుతుందేమో అనేసి మళ్ళీ మాల్ రోడ్ సైడ్ వెళ్తా ఉన్నాం అనమాట. అక్కడ దూరంగా 100 మీటర్లు వెళ్ళామంటే మన మల్టీ లెవెల్ పార్కింగ్, తర్వాత ఈ రోడ్ లో 100 మీటర్లు వెళ్ళామంటే మాల్ రోడ్ వస్తుంది. నేను నైట్ వెళ్ళాం కదా తినడానికి, ఆ ప్లేస్ అనమాట. ఈ మధ్యలో వచ్చేసి మేజర్ ధ్యాన్ చంద్ గారి విగ్రహం అయితే ఉందన్నమాట. సో ధ్యాన్ చంద్ గారు మీరందరికీ తెలుసు కదా, ఈయన వచ్చేసి ఒక హాకీ లెజెండ్ అనమాట. 1905 ఆగస్టు 29వ తేదీన పుట్టాడు. ఇండియన్ ఆర్మీలో కూడా జాయిన్ అయ్యాడు పంజాబ్ రెజిమెంట్ లో. 1943లో ఈయన లెఫ్టినెంట్ అయ్యాడు. తర్వాత 1956లో మేజర్ అయ్యాడు. ఆ తర్వాత రిటైర్ అయిపోయారనమాట. ఈయన వన్ ఆఫ్ the legend, ఎందుకంటే హాకీలో దాదాపు 300 గోల్స్ పైగా చేశారనమాట, ఇంటర్నేషనల్ గోల్స్. అదే కాకుండా ఒలింపిక్ గేమ్స్ లో 101 గోల్స్ చేశాడు. అంత గొప్ప ఆయన అనమాట ఈయన. సో ఈ Kasauli సిటీ హైట్ వచ్చేసి 5960, అంటే 5960 అడుగులు అనమాట. ఇక్కడ వచ్చేసి చెత్త వేయకూడదు అనేసి చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అందుకైతే ఈ సిటీని ఒప్పుకుంటాను. కానీ ఈ సిటీని ఎందుకు నేను ఒప్పుకోలేనంటే రేట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ. టీ తాగితే 50 రూపాయలు అన్నాడు. నేను అంత డబ్బులు ఇచ్చుకోలేనని చెప్తే సరే 20 రూపాయలకి చిన్న గ్లాస్ ఇస్తారనేసి చిన్న గ్లాసులు 20 రూపాయలకి ఇచ్చాడు. అదే కాకుండా ఫుడ్ ఐటమ్స్ ఏం తీసుకున్నా కానీ చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీ కారు లోపలికి అలో చేయరు. అక్కడ ఎంఎల్పి ఉంటది కదా, మల్టీ లెవెల్ పార్కింగ్, అందులో పెట్టుకోవాలి. మీకు రేట్లు ఎంత అనేసి ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను కదా, అది కూడా ప్రైస్ ఎక్కువే. ఇక్కడ ఏ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మీరు ట్యాక్సీ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ట్యాక్సీ వాళ్ళు కూడా మినిమం అంటే 500 రూపాయల నుంచి 1000 రూపాయలు అడుగుతారు. ఈ ప్లేస్ వచ్చేసి ఇండియన్ ఆర్మీ కంటోన్మెంట్ అనమాట. సో ఇక్కడ చాలా చోట్ల వీడియోస్ ఫొటోస్ కూడా not allowed. అంటే టూరిస్ట్ ప్లేస్లలో అయితే అలౌడే, కానీ కొన్ని టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి, వాటిల్లో కూడా వీడియోస్ ఫొటోస్ not allowed అనమాట. మీ మొబైల్స్ సెల్ ఫోన్స్ అని కూడా డిపాజిట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే కార్స్ లోపలికి పంపించరని చెప్పాను కదా. మీరు ఒకవేళ వాళ్ళ కళ్ళు కప్పి ఏమన్నా వచ్చారనుకుంటే మీ పరిస్థితి ఇలాగ అయిపోద్ది అనమాట. చూసారా? సో ఇటువంటిది ఇదొక్క చోటే కాదు, నిన్న వీడియోలో కూడా చెప్పాను. మీరు ఎక్కడైతే అవుట్ సైడ్ పార్కింగ్ చేస్తారో రోడ్ల పైన ప్రతి ఒక్క చోట మీరు ఒక 10 నిమిషాల కంటే, మీకు లక్ బాగాలేదంటే 10 నిమిషాల లోపలే మీ కారుకి అయితే అలాగా క్లాంప్ వేసేస్తారు. సో అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం ఇక్కడ. ఇదే క్రైస్ట్ చర్చ్ అనమాట. బ్రిటిష్ వాళ్ళు 1844వ సంవత్సరంలో కట్టినారు. ఆ చర్చిని కట్టే ఈ Kasauli టౌన్ ని వాళ్ళు స్థాపించారనమాట. చాలా సంవత్సరాల పురాతనమైన చర్చ్ ఇది. దీనిపైన వచ్చేసి టవర్ క్లాక్ ఉంటది. తర్వాత ఈ కిటికీలకంతా స్టెయిన్డ్ గ్లాస్ ఉంటది, అంటే రంగద్దాలు ఉంటాయి. ఆ కాలంలో తయారు చేసిన రంగద్దాలు. చాలా పురాతనమైన చర్చ్. చర్చి చుట్టుపక్కల మొత్తము ఇలా చూసారా, వీటిని ఫిర్ చెట్లు అంటారు. ఫిర్ చెట్లు అంటే ఏంటంటే ఎలాగంటే మనకు క్రిస్మస్ ట్రీస్ పెట్టుకుంటారు కదా, అటువంటి ట్రీస్ పెద్దగా అయితే ఇవి ఫిర్ చెట్లు అంటారు అనమాట. ఇంకా మీరు అక్కడ చూసారంటే చెస్ట్ నట్ చెట్లు కూడా ఇక్కడ చాలా కనిపిస్తాయి. ఇక్కడున్న వ్యూ అంతా ఒక్కసారి చూసారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒక సైడ్ ఏమో చర్చ్, మిగతా చుట్టూ అంతా చెట్లు అనమాట. ఇది కూడా కొండల పైన ఎస్టాబ్లిష్ చేయబడిన ఊరు కాబట్టి మీరు ఎటు చూసినా కానీ చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. తర్వాత ఏ ఇండ్లు చూసినా కానీ ఒక ఇండ్లు అయితే ఒక చోట ఉంటే దాని పక్కన ఇండ్లు వచ్చేసి ఒక 10 అడుగులు 20 అడుగులు పైన ఉంటది. So first floor second floor అలాగ ఉంటాయి అనమాట. డైరెక్ట్గా ఇండ్లన్నీ కొండల పైన ఉంటాయి. పార్కింగ్ కూడా చాలా కష్టము. అందుకు ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ అయితే గవర్నమెంట్ వాళ్ళు కట్టారు. సో టూరిస్టులకి హోటల్ బుకింగ్ ఉంటే ఆ హోటల్లో పార్కింగ్ ఉంటే వాళ్ళని లోపలికి కారుతో పాటు అలో చేస్తారు. లేకపోతే టూరిస్టులందరూ ఇక్కడ పార్క్ చేసుకోవాల్సిందే.
ఈ సిటీని మామూలుగా రోడ్ల మీద నుంచి చూసే కంటే టాప్ వ్యూలో డ్రోన్ షాట్లతో చూస్తే చాలా అద్భుతంగా ఉంటది. అందుకు డ్రోన్ షాట్లు తీసాము. ఒకసారి ఆ వ్యూ అంతా చూసేయండి. మన వీడియోని చూస్తున్న ప్రతి 100 మందిలో ఒక్కరు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉన్నారు. 99 మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఒకవేళ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్కి ఎంతో మేలు అవుతుంది, నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మీకు కూడా నా జర్నీని ఫాలో అవడం ఈజీ అవుతుంది. ఎలాగంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి వెంటనే మీకు అప్డేట్స్ వస్తాయి. సో నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి.
ఇప్పుడే NH5 highway ఎక్కాము. ఇక్కడ నుంచి వచ్చేసి సోలాన్కి అయితే వెళ్తా ఉన్నాము. దాదాపు 20 కిలోమీటర్లు చూపిస్తా ఉంది. టైం వచ్చేసి 28 నిమిషాలు చూపిస్తా ఉంది అక్కడికి వెళ్ళడానికి. కసౌలిలో అయితే మేమైతే పెద్దగా ఏం చూడలేదు, జస్ట్ ఆ మాల్ రోడ్ చూసాము అంతే. తర్వాత కొంచెం ఫుడ్ టేస్ట్ చేసాము. ఎందుకంటే చెప్పాను కదా, ఒకటి అక్కడ కాస్ట్ ఎక్కువగా ఉంది, అఫోర్డబుల్ ప్రైజెస్ అయితే ఏం లేవు. రెండోది వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ లోకల్ ట్యాక్సీ తీసుకొని వెళ్ళాల్సి వస్తూ ఉంది. సో అదొకటి రేట్ ఎక్కువ. మనం ఒకవేళ బస్సులో గిస్సులో వెళ్ళింటే మనకు వేరే ఆప్షన్ లేదు, కానీ మనం కారులో వెళ్ళాం కదా, అయినా కానీ అక్కడ ట్యాక్సీకి డబ్బులు పెట్టాలి. సో కొంచెం అయితే నాకైతే నచ్చలేదు. సోలాన్కి ఇప్పుడే రీచ్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి ఒక నేషనల్ హెరిటేజ్ పార్క్ ఉందన్నమాట. దాని పేరు వచ్చేసి మోహన్ శక్తి హెరిటేజ్ పార్క్. ఆ పార్క్ లోపలికి ఇప్పుడు ఎంటర్ అవుతా ఉన్నాం. పార్క్ స్టార్టింగ్ లోనే మన కార్లు పెట్టడానికి అయితే కార్ పార్కింగ్ ఉంది. Car parking ticket 20 rupees. ఇది సోలాన్ సిటీలోనే ఉండదన్నమాట. సోలాన్ సిటీ దాటి షిమ్లా వైపు ఒక 5-6 కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనం వచ్చి హైవే నుంచి డీవియేట్ అవ్వాలి రైట్ సైడ్కి. డీవియేట్ అయిన తర్వాత ఒక 5 నుంచి 6 కిలోమీటర్లు వచ్చామంటే పార్క్ ఉంటుంది. రోడ్ అంతా చాలా చిన్న రోడ్ అనమాట. ఎదురుగా వెహికల్ వచ్చిందంటే కూడా ఇబ్బంది అవుతుంది. మొత్తం డౌన్కి రావాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా, చిన్న చిన్న రోడ్లు.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పార్క్ అయితే మాత్రం చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఎంటర్ అవుతా ఉన్నాము. ఇది హెరిటేజ్ సైట్ కదా. ఇటువంటి హెరిటేజ్ సైట్లు మన దారిలో ఎప్పుడైనా కనిపించాయంటే వాటిని అస్సలు వదులుకోకూడదు. దీన్ని సోలాన్ హెరిటేజ్ పార్క్ అని కూడా అంటారు, ఎందుకంటే సోలాన్ అనే ఊరికి దగ్గరలో ఉంది కాబట్టి. దీన్ని వచ్చేసి ఒక రిటైర్డ్ బ్రిగేడియర్ కపిల్ మోహన్ గారు అయితే దీన్ని నిర్మించారనమాట. దాదాపు 40 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది ఇది. దాదాపు 100 కోట్లు ఖర్చు అయిందంట ఆయనకి. ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ కూడా ఉంది, పెద్ద టెంపుల్. లోపల వచ్చేసి రామాయణానికి మహాభారతానికి సంబంధించిన చాలా వరకు బొమ్మలు, తర్వాత ఆర్ట్ ఇదంతా లోపల పెట్టేస్తున్నారు. ఈయన పెద్ద బిగ్ షాట్ అనమాట, ఎందుకంటే 100 కోట్లు ఖర్చు పెట్టి దీన్ని కట్టాడు కదా. సో ఆయనకు డబ్బులు ఎలాగ వస్తాయంటే, ఓల్డ్ మంక్ మందు ఉంది కదా, రమ్ము, ఆ రమ్ము తయారు చేసే బ్రివరీస్ ఉన్నాయన్నమాట. వీళ్ళే ఓనర్స్, ఈ ఏరియాకంతా వీళ్ళే సప్లై చేస్తారు. టెంపుల్ పైన చూసారంటే సూర్య భగవానుడు అనమాట, 7 గుర్రాల రథం పైన వెళ్తా ఉన్నాడు. కానీ వీడియోస్ లో అంత కరెక్ట్ కనిపించదు, ఎందుకంటే సూర్య భగవానుడిని ఇక్కడ గోల్డ్ కలర్ లో ఇక్కడ వీళ్ళు వర్ణీకరించారనమాట. అలాగే ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, టెంపుల్ బ్యాక్గ్రౌండ్, అది కూడా గోల్డ్ కలర్ లోనే ఉంది. అందుకు వీడియోలో సూర్య భగవానుడు అంత క్లియర్ గా కనిపించకపోవచ్చు.
ఇక్కడ నుంచి బయలుదేరి 30 కిలోమీటర్లు ప్రయాణం చేసి నేను షిమ్లాని చేరుకున్నాను. షిమ్లాలో నేను ఏ హోటల్లో ఉంటున్నాను, షిమ్లాలో ఏ ఏ ప్లేసులు చూడొచ్చు అనేది నేను మీకు రేపు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దండి. ఉంటాను, నేను మీ జగదీష్.